హలో ఎవరన్, ఆశలు కోరికలు ముందస్తు ప్లాన్లు వేసుకొని ముందు ముందే మురిసిపోకూడదు, ముందర ఉంటుంది ముసళ్ళ పండగ అన్నట్టు అవుతుంది. అసలు ఏమైంది అక్క అనుకుంటుంటారేమో, ఇదైతే నేను అందరి గురించి చెప్పట్లేదు, ఓన్లీ నాలాంటి దాని గురించి మాత్రమే చెప్తున్నాను. ఈ సండే కోసం అయితే నేను చాలా వెయిట్ చేసిన అన్నమాట. ఎందుకంటే సండే ఎలా తిరిగి సినిమాకి పోవాలని. తెలుగులో అయితే హరిహర వీరమల్లు అయితే రిలీజ్ అయిపోయింది. అది ఎవరు అనుకున్నారు, మన పవన్ కళ్యాణ్ది. మనం పోకుండా ఉంటామా? నెక్స్ట్ వచ్చేసేసి హిందీలో ఒక సయ్యారా మూవీ, అది కూడా బాగా నడుస్తుంది. మా బావకైతే చెప్పేసిన, నాయన నీకెట్ట టైం లేదు కదా, మమ్మల్ని అయితే తీసుకొని పోయి అక్కడ వదిలిపెట్టని. శుక్రవారం రాత్రి నుంచి మా బావని సానబడుతూనే కూర్చున్నా, తొలకవో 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 అని. అసలు నేను సండే పోవాలనుకునేది ఒకటి, చేయాలనుకునేది ఒకటి, చేసింది మాత్రం ఒకటి. అందుకే అంటారేమో అసలు నేను ఆ రోజు పోయినానా లేదా ఏం చేసినానా అనేది ఈ చిన్న షార్ట్లో అయితే చెప్పలేను, నెక్స్ట్ షార్ట్లో అయితే చెప్తాను, చూస్తూ ఉండండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, మా గార్డెన్లో వచ్చిన తోటకూర అలాగే పచ్చిమిరపకాయలతో నేను ఇలా తోటకూర పప్పు అయితే చేస్తున్నాను. దాంట్లోకి అయితే ఇలా సొంగలైతే వేపినాను. ఇవైతే జెండా కలర్లో ఉన్నాయి కదా, చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.